నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం అలంకృత sarees కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి kottapet లో టెలిఫోన్ కాలనీలో ఉంటుంది. కరెక్ట్గా జ్ఞాన సరస్వతి టెంపుల్ పక్కనే అయితే ఉంటుంది. చూస్తున్నారు కదండి sarees ఎంత బాగున్నాయో, అందరికీ అందుబాటు ధరల్లో ఉండేలాగా మంచి ఫ్యాన్సీ టైప్ ఆఫ్ sarees అయితే తీసుకొచ్చారండి. అన్నీ కూడా బడ్జెట్ ప్రైసెస్లో ఉన్నాయి. అందరికీ అందుబాటు ధరల్లో ఉండాలని చెప్పేసి మనకు వచ్చేసి 1500 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 2900, 3000 లోపల అయితే sarees ఉన్నాయండి. నేను వేసుకున్న saree చూడండి ఎంత బాగుందో, మంచి డార్క్ కలర్ అండి. అండ్ దీనికి వచ్చేసి వీవింగ్లో వచ్చినాయి చూడండి ఇది. అండ్ పైన వచ్చేసి స్మాల్ బార్డర్లో వచ్చింది, మనకి కింద వచ్చేసి బిగ్ బార్డర్ వచ్చింది. అండ్ saree అంతా బుటాస్ వచ్చినాయి. దీంట్లో ఇంకా మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి వీటిల్లో. అండ్ ఇవే కాకుండా ఇదిగోండి ఇందులో మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. యాక్చువల్గా saree అంతా ఇలా వస్తుంది, ఇది బ్లౌజ్, అలాగే ఇది ఇంకొక కలర్. అండ్ ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనం డీటెయిల్గా వీడియోలో చూద్దాము. అండ్ ఇవే కాకుండా ఇదిగోండి different different types of sarees అయితే ఉన్నాయి. సో ఇవన్నీ ఏంటంటే వీడియోలో క్లియర్గా చూపిద్దామండి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ sarees అయితే చాలా బాగున్నాయి, అందరికీ ఉన్న అందుబాటు ధరలో ఉండే ప్రైసెస్లో అయితే ఉన్నాయి. అండ్ ALANKRUTHA SAREES వాళ్ళకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉందండి, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఏ రోజుకి ఆ రోజు వాళ్ళ ఛానల్లో వస్తూ ఉంటాయి మీకు. అండ్ ఒకవేళ ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళైతే వీడియో చూసిన వెంటనే అయితే పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే చాలా ఫాస్ట్ సెల్లింగ్స్ ఉంటాయి కాబట్టి sarees చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోతూ ఉంటాయి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. ఇదే కలెక్షన్ కాదు, ఇంకా చాలా కలెక్షన్ ఉంటుందండి. అండ్ sarees అయితే చూస్తున్నారు కదండి, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. ఇది చూడండి saree ఎంత బాగుందో. ఏంటంటే డార్క్ కలర్కి మనకి లైట్ కలర్ బార్డర్ ఇచ్చేసరికి saree చాలా హైలైట్ అవుతుంది. దీంట్లో కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. అంటే దీంట్లోనే కాదు, అన్ని sarees లో కూడా కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా ఫుల్ వీడియోలో మనము ఈ వీడియోలో కంప్లీట్గా చూద్దాము. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి.
ఈ వీడియోలో అయితే కనుక మనకు ప్యూర్ క్రేప్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక మనకు ఫస్ట్ వెరైటీ తీసుకున్నామండి. So purple colour combination saree అనమాట. సో బ్రైట్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము. సో డిజైన్ అయితే కనుక మీకు గోల్డ్ జరీ వీవింగ్ తోటి అయితే కనుక సింపుల్గా స్మాల్ బూటీ అనేది మనకు సేమ్ లెంత్ ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం కూడా ఉంటుందండి. సో మెయిన్ బార్డర్స్ వచ్చేసరికి మీకు ప్లెయిన్గా ఉంటుంది. అండ్ దీని మీద డిజైన్ కూడా మనకు డిఫరెంట్గా అయితే కనుక గోల్డ్ జరీ వీవింగ్ తోటి కనుక ఈ విధంగా లెంత్ స్టైల్లోనే మనకు కంటిన్యూగా ఉంటుందన్నమాట. అండ్ కింద వైపు బార్డర్ వచ్చేసరికి మనకి ఈ విధంగా ఉంటుందండి. న్యూ మోడల్ అనమాట డిజైన్ అయితే కనుక. సో బార్డర్ అనేది మీకు ప్లెయిన్గా ఉంటుంది, లెంతీగా తీసుకుని దాని మీద అంతా కూడా గోల్డ్ జరీ వీవింగ్తో ఆ విధంగా డిజైన్ అనేది ఉంటుందన్నమాట. అండ్ దీనికి వచ్చిన పళ్ళు కూడా వచ్చేసరికి మీకు రిచ్ పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుందండి. సో మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కనుక మనకు ప్యూర్ ఫ్యాబ్రిక్ అనమాట. సో వీటిలో బ్లౌజెస్ వచ్చేసరికి మీకు శారీకి ఆపోజిట్ కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్ అయితే కనుక ఈ విధంగా ఉంటాయండి. సో ఈ పర్పుల్ కలర్కి వచ్చేసరికి మనకు peach pink colour combination blouse అనమాట. సో బ్లౌజులో అంతా కూడా వచ్చేసరికి సెల్ఫ్ డిజైన్ అనేది ఉంటుంది. విత్ హ్యాండ్ పర్పస్కి మీకు ఈ విధంగా బార్డర్ అనేది ఉంటుందండి, గోల్డ్ జరీ వీవింగ్ బార్డర్ అనమాట.
అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. సో ప్రైస్ అయితే కనుక మీకు 2950 రూపీస్ పడుతుంది. సో కలర్స్ కూడా ఒకసారి అయితే కనుక చూద్దాము. సో నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసరికి మనకి ఈ విధంగా బ్రౌన్ కలర్ అయితే కనుక ఉంటుంది. సో నెక్స్ట్ కాంబినేషన్ అయితే కనుక ఈ కలర్ కాంబినేషన్ తీసుకున్నామండి. సో దీనికి వచ్చిన బ్లౌజ్ అనేది మీకు పర్పుల్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనమాట. సో ఈ విధంగా బ్లౌజ్ ఉంటుంది. సో అన్నీ కూడా మీకు బ్లౌజెస్ అనేది ఆపోజిట్ కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్గా ఉంటాయి. సో హ్యాండ్ పర్పస్కి ఈ విధంగా బార్డర్ అనేది ఉంటుంది. అండ్ కలర్స్ కూడా ఒకసారి అయితే కనుక చూద్దామండి. ఇంకా కలర్స్ కూడా మీకు అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ కలర్ అయితే కనుక గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. లైట్ గ్రీన్ కలర్కి విత్ రెడ్ కలర్ కాంబినేషన్ తోటి ఈ విధంగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ అయితే కనుక లైట్ పర్పుల్ కలర్కి విత్ మనకు బ్రౌన్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనమాట. సో అన్నిటి కూడా ఇదే విధంగా ఉంటుందన్నమాట. న్యూ వెరైటీ అండి, కొత్తగా వచ్చాయన్నమాట. సో కలర్స్ ఏమైనా నచ్చినట్లయితే మీరు వెంటనే స్క్రీన్ షాట్ అయితే కనుక తీసి ఆర్డర్ చేసుకోండి. సో సింగిల్ పీస్ కూడా పంపించడం జరుగుతుందండి. సో ప్రైజెస్ అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ అనమాట. సో ఈ sarees కాస్ట్ అయితే కనుక మీకు 2950 రూపీస్ పడుతుందండి. సో కలర్ కాంబినేషన్స్ అయితే కనుక చాలా బాగున్నాయి. లైట్ అండ్ డార్క్ కలర్స్ ఉన్నాయి. సో నచ్చితే కనుక లేట్ చేయకుండా పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. ఫ్యాబ్రిక్ అయితే కనుక మనకు ఫ్యాన్సీ సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నామండి. సో డిజైన్స్ మనకు రెగ్యులర్ డిజైన్స్ కాకుండా ఇది ఒక న్యూ డిజైన్ అనమాట. So lemon yellow colour combination with blue colour combination saree అయితే కనుక తీసుకున్నాము. saree డిజైన్ మొత్తం కూడా మనకు ఒక 2 డిజైన్స్ తోటి కనుక ఉంటుందండి. చెక్స్ డిజైన్ అనేది ఉంటుంది విత్ మనకు ఒక లీఫ్ డిజైన్ స్టైల్ అయితే కనుక మనకు బిగ్ సైజ్గా ప్రింట్ అంతా కూడా blue and black colour combination తోటి ఉంటుందన్నమాట. సో పైన బార్డర్ కూడా వచ్చేసరికి ఈ విధంగా మనకు జరీ వీవింగ్ బార్డర్ ఉంటుంది. సో సింపుల్గా మనకు ఫ్లవర్ డిజైన్ కూడా మనకు బార్డర్లో అయితే కనుక ఉంటుందన్నమాట. అండ్ కింద వైపు బార్డర్ వచ్చేసరికి మీకు లెంతీగా బార్డర్ అనేది ఉంటుందండి. అంతా కూడా ఫ్లవర్ డిజైన్ అనేది మీకు గోల్డ్ జరీ వీవింగ్ తోటి అయితే కనుక ఉంటుందన్నమాట. అండ్ దీనికి వచ్చిన పళ్ళు వచ్చేసరికి ఎల్లో విత్ మనకు బ్లాక్ కలర్ కాంబినేషన్ అనమాట. సో ఈ విధంగా పళ్ళు డిజైన్ అనేది ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకు చెక్స్ డిజైన్ అనేది ఉంటుంది విత్ స్టార్స్ డిజైన్ తోటి కనుక మనకు ఎల్లో కలర్ కాంబినేషన్ ప్రింట్ అనమాట ఇదంతా కూడా. అండ్ ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో కలర్స్ అన్ని కూడా ఒకసారి అయితే కనుక చూద్దామండి. saree అయితే కనుక లైట్ వెయిట్గా ఉంటుంది. అండ్ ఈ sarees కాస్ట్ వచ్చేసరికి మీకు 650 రూపీస్ పడుతుందండి. సో నావీ బ్లూకి with pink colour combination saree. And ఇది వచ్చేసరికి maroon colour combination with green colour ఉంటుంది. అండ్ రామా గ్రీన్ కలర్కి విత్ మనకు magenta pink colour. And dark green కలర్కి విత్ రెడ్ అండి.
సో కలర్ కాంబినేషన్స్ అయితే కనుక చాలా బాగున్నాయండి. సో నచ్చినట్లయితే సింగిల్ పీస్ అయినా కూడా తీసుకోవచ్చు అనమాట. కాకపోతే sarees అమౌంట్ ఒకటి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుంది. విత్ షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఎక్స్ట్రాగా ఉంటాయండి. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. నెక్స్ట్ వెరైటీ కనుక మనకు న్యూ ఫ్యాన్సీ వెరైటీ కనుక తీసుకున్నామండి. సో ఇదైతే కనుక మనకు ఈ saree మొత్తం కూడా మనకు ఒక 3 to 4 colour combinations తోటి కనుక saree అనేది ఉంటుందండి. అండ్ లుక్ వైజ్గా అయితే కనుక చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. అండ్ క్లాత్ వైజ్గా కూడా మీకు సాఫ్ట్గా ఉంటుందండి అండ్ లైట్ వెయిట్గా కూడా ఉంటుందన్నమాట. సో కలర్స్ అయితే కనుక మీకు ఆరెంజ్ కలర్ ఉంటుంది and blue colour, purple colour అనమాట. సో ఇలా 3 to 4 colour కాంబినేషన్తో saree మొత్తం కూడా ఉంటుందన్నమాట. saree సగం పార్ట్ అంతా కూడా మనకు ప్లెయిన్గా ఉంటుంది. అండ్ మిగతాదంతా కూడా వచ్చేసరికి ఆల్ ఓవర్ అంతా కూడా ఫ్లవర్స్ డిజైన్ అండి. మల్టీ కలర్ కాంబినేషన్తో ఫుల్ అంతా కూడా మనకు ఫ్లవర్స్ డిజైన్ ప్రింట్ అనేది ఉంటుంది. అండ్ బార్డర్స్ అయితే కనుక సింపుల్గా స్మాల్ లైన్ లాగా మనకు కడ్డీ బార్డర్ లాగా ఈ విధంగా ఉంటుందన్నమాట. అండ్ పళ్ళు కూడా మీకు కంటిన్యూగా ఉంటుందండి. కాకపోతే సెల్ఫ్ డిజైన్ లాగా మనకు లైన్స్ లాగా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా లైన్స్ లాగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఈ విధంగా అంతా కూడా ఫ్లవర్స్ డిజైన్ అండి. సో కంప్లీట్గా మనకు మల్టీ కలర్ కాంబినేషన్తో అంతా కూడా ఉంటుంది. saree అయితే కనుక చాలా లైట్ వెయిట్గా ఉంటుందన్నమాట. సో ఇందులో అయితే కనుక కలర్ కాంబినేషన్స్ తోటి చాలా బాగున్నాయండి. సో కలర్స్ అన్నీ కూడా ఒకసారి అయితే కనుక చూద్దాము. సో saree కాస్ట్ వచ్చేసరికి మీకు 599 రూపీస్ పడుతుంది. సో ఇట్లా ఇది ఒక కలర్ కాంబినేషన్ అనమాట. సో బ్లౌజ్ అన్నీ కూడా మీకు అంతా కూడా ఫ్లవర్స్ డిజైన్ తోటి ఉంటుంది. అండ్ ఇట్లా ఇది ఒక కలర్ కాంబినేషన్ స్టైల్లో ఉంటుంది. సో కలర్స్ చూపిస్తున్నప్పుడే మీకు ఏదైనా కలర్ కన్ఫ్యూజన్ లేకుండా స్క్రీన్ షాట్ అయితే కనుక తీసుకుని వాట్సాప్ చేయండి. అండ్ ఇది ఒక కలర్ అండి. సో అన్నీ కూడా ఒక 3 to 4 colours తోటి ఉన్నాయి. సో లైట్ వెయిట్గా చాలా బాగున్నాయండి. అండ్ నెక్స్ట్ కాంబినేషన్ ఇది ఒక కలర్. సో బ్లౌజ్ మీరు ఏ కలర్ అయినా వేసుకోవచ్చు అనమాట, కాంట్రాస్ట్గా ఉంటుంది. అంతా కూడా మల్టీ కలర్ కాంబినేషన్ లాగా ఉందన్నమాట saree అయితే కనుక. అండ్ ఇది ఒక కలర్. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి పింక్ కలర్ షేడ్లో ఉంటుంది. Pink, green, dark green colour. And ఇది ఒక కలర్. సో ప్రైస్ కూడా మీకు చాలా తక్కువ ప్రైస్లోనే అవైలబుల్గా ఉందండి. సో ప్రైజెస్ అన్నీ కూడా కంప్లీట్లీ హోల్సేల్ ప్రైజెస్ చెప్తున్నాము. సో నచ్చితే కనుక లేట్ చేయకుండా పర్చేజ్ చేసుకోండి, స్క్రీన్ షాట్ అయితే కనుక తీసుకొని. అండ్ ఇదొక కలర్. అండ్ ఇదొక కలర్ కాంబినేషన్. సో న్యూగా వచ్చాయి కాబట్టి మీకు కలర్ చాయిస్ అయితే కనుక చాలా ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దామండి. వెరైటీ కనుక మనకు లేటెస్ట్ ఫ్యాన్సీ వెరైటీ కనుక తీసుకున్నామండి. సో ఇది కూడా న్యూ మోడల్ అనమాట. saree అయితే కనుక లైట్ వెయిట్గా ఉంటుందండి. సో ఇందులో మెయిన్ మనకు కలర్ కాంబినేషన్స్ అనేది చాలా డిఫరెంట్గా అయితే కనుక ఉంటాయండి. అండ్ సింపుల్గా లైట్ వెయిట్గా చాలా బాగుంటుందన్నమాట. సో కలర్ వైజ్గా వచ్చేసరికి మనకు red and baby pink colour combination అనమాట.
సో కలర్ అయితే కనుక రేర్ కలర్ కాంబినేషన్ అండి. సో డిజైన్ ఎవరికైనా సింపుల్గా కావాలనుకుంటే కనుక చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసరికి మనకు గోల్డ్ జరీ వీవింగ్ తోటి కనుక ఒక స్టార్ డిజైన్ లాగా ఉంటుందన్నమాట. బూటీ అంతా కూడా సేమ్ లెంత్లోనే మనకు ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం కూడా ఉంటుంది. సో బార్డర్స్ వచ్చేసరికి ప్లెయిన్ బార్డర్స్ అండి. So baby pink colour combination అనమాట. సో బార్డర్ కింద వచ్చేసరికి ఈ విధంగా ఒక డైమండ్ బాక్సెస్ లాగా మనకు గోల్డ్ జరీ వీవింగ్ తోటి కనుక ఉంటుంది. సేమ్ బార్డర్సే మనకు టూ సైడ్స్ కూడా ఉంటాయన్నమాట. అండ్ దీనికి పళ్ళు వచ్చేసరికి మీకు పింక్ కలర్ రిచ్గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ అండి. సో ఈ విధంగా ఉంటుంది. అండ్ హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుంది అనమాట, zari weaving border. And colour combinations కూడా ఇందులో చాలా బాగున్నాయండి. కలర్స్ అన్ని కూడా ఒకసారి అయితే కనుక చూద్దాము. సో ప్రైస్ వచ్చేసరికి 2050 రూపీస్ పడుతుందండి. So light sea green colour combination with yellow. And next combination వచ్చేసరికి బేబీ పింక్ కలర్కి విత్ బ్రౌన్ కలర్ ఉంటుంది. సో మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కనుక చాలా బాగుందండి, లైట్ వెయిట్గా ఉంటుంది. అండ్ ఇది ఒక colour green colour combination with sea green colour. And ఇది ఒక కలర్ అనమాట, బ్రౌన్ కలర్కి విత్ పీచ్ పింక్ కలర్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసరికి గ్రీన్ కలర్కి విత్ బ్లూ అండ్ ఆనంద బ్లూ కలర్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి బేబీ పింక్ కలర్కి విత్ రెడ్ అనమాట. అండ్ నెక్స్ట్ కాంబినేషన్ అయితే కనుక నావీ బ్లూ విత్ పింక్ అండి. అండ్ ఇది వచ్చేసరికి బ్లూ కలర్కి విత్ రెడ్ ఉంటుంది. అండ్ బ్రౌన్ కలర్కి విత్ సీ గ్రీన్ కలర్ అనమాట. సో ప్రతిసారి కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అనేది ఉన్నాయన్నమాట. కాస్ట్ కూడా మీకు 2050 రూపీస్ పడుతుంది. ఏమైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ అయితే కనుక తీసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. నెక్స్ట్ వెరైటీ కనుక మనకు ఫ్యాన్సీ సిల్క్ వెరైటీ తీసుకున్నామండి. సో కలర్ వచ్చేసరికి మనకు peach pink colour combination with dark navy blue colour combination saree ఉంటుంది. సో డిజైన్ అయితే కనుక మనకు ఈ విధంగా చెక్స్ డిజైన్ అనేది ఉంటుందండి. సో చెక్స్ డిజైన్తో పాటు ఈ విధంగా మనకు బ్లూ అండ్ వైట్ కలర్ కాంబినేషన్తో ఒక ప్లస్ డిజైన్ లాగా ఉంటుందన్నమాట saree మొత్తం కూడా. అండ్ పైన బార్డర్ వచ్చేసరికి డబుల్ బార్డర్ లాగా డిజైన్ తీసుకున్నాము. సో ప్రింటెడ్ బార్డర్ అనేది ఒకటి ఉంటుంది విత్ జెరీ వీవింగ్ బార్డర్ అనమాట. సో మెయిన్ కింద బార్డర్ అయితే కనుక మనకు టెంపుల్ బార్డర్ లాగా డిజైన్ తీసుకున్నామండి. అండ్ జెరీ వీవింగ్ బార్డర్ కూడా ఉంటుంది కాంట్రాస్ట్గా అయితే కనుక. సో లెంత్ బార్డర్ అనమాట. అండ్ దీనికి వచ్చిన పళ్ళు డిజైన్ కూడా వచ్చేసరికి మీకు ఈ విధంగా బ్లూ కలర్ కాంబినేషన్ పళ్ళు ఉంటుంది. అండ్ లెంతీగా కూడా ఉంటుంది. బ్లౌజ్ అయితే కనుక ఫ్యాన్సీ బ్లౌజ్ అండి. సో ఇది బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్ పర్పస్కి జెరీ వీవింగ్ బార్డర్ ఉంటుంది. అండ్ ఇందులో కూడా కలర్స్ అనేది ఉన్నాయి. సో ప్రైస్ అయితే కనుక మీకు 565 రూపీస్ పడుతుందండి. సో కలర్స్ అన్ని కూడా ఒకసారి అయితే కనుక చూద్దాము. సో నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసరికి మీకు లైట్ పర్పుల్ కలర్కి విత్ మస్టర్డ్ కలర్ ఉంటుంది. అండ్ లెమన్ ఎల్లోకి విత్ బ్లూ కలర్ అండి. సో అన్నిటి కూడా బార్డర్ కలర్ కాంబినేషన్ బ్లౌజే ఉంటుందన్నమాట. సో చూపిస్తున్నప్పుడు ఏదైనా కలర్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు సింగిల్ పీస్ అయినా కూడా తీసుకోవచ్చు, సెట్ వైజ్గా అయినా కూడా తీసుకోవచ్చు అనమాట. కాస్ట్ అయితే కనుక సేమ్ కాస్ట్ ఉంటుందండి.
అండ్ ఇది ఒక కలర్. అండ్ ఇది వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్ కలర్కి విత్ పింక్ అనమాట. కలర్ కాంబినేషన్స్ అయితే కనుక చాలా బాగున్నాయి. ఓన్లీ 565 రూపీస్ మాత్రమే అండి. అండ్ ఇది ఒక కలర్. అండ్ గ్రీన్ కలర్కి విత్ రెడ్ ఉంటుంది. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. అయితే కనుక మనకు క్రేప్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. సో ఇది వచ్చేసరికి మనకు పర్పుల్ కలర్ కాంబినేషన్ saree అనమాట. సో లైట్ కలర్ అయితే కనుక ఉంటుందండి. సో మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకు స్మూత్ అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట, లైట్ వెయిట్గా ఉంటుంది. సో డిజైన్ వైజ్గా వచ్చేసరికి మనకు లైన్స్ లాగా అయితే కనుక గోల్డ్ జరీ వీవింగ్ తోటి మనకు మిడిల్ ఆఫ్ the part మొత్తం కూడా ఉంటుంది. సో లైన్స్తో పాటు మనకు బాందిని డిజైన్ అనేది వైట్ కలర్ కాంబినేషన్తో బిగ్ సైజ్గా ప్రింట్ అనేది ఈ విధంగా ఉంటుందండి. సో బార్డర్స్ అయితే కనుక మీకు ఈ విధంగా సింపుల్గా కడ్డీ బార్డర్ ఉంటుంది. So white colour combination printed border కూడా ఉంటుంది. సో కింద వైపు బార్డర్ అయితే కనుక అంతా కూడా వైట్ కలర్ కాంబినేషన్ ప్రింట్ అనమాట. అండ్ దీనికి పళ్ళు వచ్చేసరికి మీకు ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ అయితే కనుక saree కలర్ కాంబినేషన్ ప్లెయిన్ ఉంటుందండి, సారీ లైన్స్ ఉంటుందన్నమాట. అండ్ ఇందులో కూడా మీకు కలర్స్ అనేది ఉన్నాయి. సో saree కాస్ట్ వచ్చేసరికి 585 రూపీస్ పడుతుందండి. సో ఇది కనుక green colour combination saree. And next combination వచ్చేసరికి మెరూన్ కలర్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి పింక్ కలర్. అండ్ ఇది వచ్చేసరికి పికాక్ గ్రీన్ కలర్ అండి. అండ్ ఇది కనుక ఎల్లో కలర్. ఓన్లీ 585 రూపీస్ మాత్రమే అనమాట. ఫ్యాన్సీ క్రేప్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. సో నచ్చితే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. ఫ్యాబ్రిక్ అయితే కనుక మనకు న్యూ ఫ్యాన్సీ వెరైటీ అయితే కనుక తీసుకున్నామండి. సో డిజైన్ కూడా న్యూగా వచ్చిందనమాట. సో లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ కలర్ వచ్చేసరికి మనకు ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ saree అండి. సో మిడిల్లో కలర్స్ అయితే కనుక మనకు ఆఫ్ వైట్ కలర్ ఉంటుంది అండ్ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. సెక్స్ డిజైన్ అనేది ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకు బ్లూ కలర్ లైన్స్ లాగా తీసుకుని అందులోనే మనకు డాట్ డిజైన్ ఉంటుంది అండ్ లైన్ డిజైన్ కూడా ఉంటుంది అనమాట. saree ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం కూడా మనకు ఈ విధంగా టూ డిజైన్స్ తోటి కనుక ఆల్ ఓవర్ అంతా కూడా ఉంటుంది. సో డిజైన్ అయితే కనుక న్యూగా వచ్చిందండి. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉంటాయన్నమాట. సో బార్డర్స్ అయితే కనుక గ్రీన్ కలర్ కాంబినేషన్ బార్డర్ ఉంటుంది, అంతా కూడా జరీ వీవింగ్ బార్డర్ అనమాట. సో ఈ విధంగా మనకు సింపుల్గా లైన్గా అయితే కనుక ఫ్లవర్స్ డిజైన్ తోటి కూడా ఉంటుంది. అండ్ కింద వైపు బార్డర్ కూడా మనకు లెంతీగా ఉంటుంది అనమాట, కంచి బార్డర్ స్టైల్లో ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ పళ్ళు. సో పళ్ళు కూడా చాలా బాగుంటుందండి. అండ్ మెయిన్ బ్లౌజ్ వచ్చేసరికి ఫ్యాన్సీగా ఈ విధంగా ఉంటుంది, అంతా కూడా ప్రింటెడ్ స్టైల్లో ఉంటుంది. హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుంది అనమాట. అండ్ ఇందులో కూడా కలర్స్ అనేది ఉన్నాయి. కలర్స్ కూడా ఒకసారి అయితే కనుక చూద్దాము. saree కాస్ట్ అయితే కనుక 685 రూపీస్ పడుతుందండి.
అండ్ saree మొత్తం కూడా ఆఫ్ వైట్ కలర్ సేమ్ ఇదే విధంగా ఉంటుంది. అండ్ మిడిల్లో లైన్స్ కలర్ ఒకటి చేంజ్ అవుతుంది అనమాట. సో దీనికి బ్లాక్ కలర్ ఉంటుంది అండ్ బార్డర్ కలర్ కూడా రెడ్ అనమాట. అన్నీ కూడా సేమ్ అండి, ఇదే విధంగా ఉంటుంది. సో ఇదంతా కూడా వచ్చేసరికి బ్లౌజ్ అనేది ఉంటుంది. మిడిల్లో లైన్స్ కలర్ ఏ కలర్ అయితే ఉంటుందో సేమ్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ షేడ్ అండి. ఇదంతా కూడా బ్లౌజ్ అనమాట. saree అంతా కూడా వచ్చేసరికి లైన్స్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి పర్పుల్ కలర్. అండ్ ఇది వచ్చేసరికి నావీ బ్లూ. సో డిజైన్ కూడా కొత్తగా ఉందండి. కలర్స్ ఏమైనా మీకు నచ్చినట్లయితే ఆర్డర్ చేసుకోండి. 685 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు ప్యూర్ క్రేప్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. సో కలర్ అయితే కనుక మనకు బ్రైట్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము. సో రెడ్ కలర్ తోటి కనుక ఈ saree అంతా కూడా ఉంటుందండి. అండ్ డిజైన్ కూడా మనకు లేటెస్ట్గా వచ్చిందనమాట. saree పై బార్డర్ అంతా కూడా వచ్చేసరికి మనకు ప్లెయిన్గా తీసుకొని గోల్డ్ అండ్ సిల్వర్ జరీ తోటి కనుక మనకి ఈ విధంగా బిగ్ సైజ్ డిజైన్ మొత్తం కూడా ఉంటుందండి. సో ఇదంతా కూడా జరీ వీవింగ్ అనమాట. సో ఇది వచ్చేసరికి గోల్డ్ జరీ తోటి ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి సిల్వర్ జరీ అనమాట. సో మిడిల్లో డిజైన్ అయితే కనుక మనకు బిగ్ సైజ్గా చెక్స్ డిజైన్ మొత్తం కూడా ఉంటుంది. సేమ్ వీవింగ్ బార్డర్ మనకు కింద సైడ్ కూడా కంటిన్యూగా ఉంటుందన్నమాట. అండ్ పళ్ళు కూడా ఈ శారీకి అయితే కనుక చాలా రిచ్గా ఉంటుందండి. సో ఇదంతా కూడా పళ్ళు అనమాట. సో మెయిన్ బ్లౌజ్ అయితే కనుక మీకు opposite colour combination green blouse ఉంటుందండి. సో లైట్ గ్రీన్ అనమాట, డార్క్ గ్రీన్ కాదు. చెక్స్ డిజైన్ ఉంటుంది. సో ఈ విధంగా మనకు చెక్స్ డిజైన్తో పాటు బుటీస్ కూడా ఉంటుందండి. సో హ్యాండ్ పర్పస్కి ఈ విధంగా బార్డర్ కూడా ఉంటుందన్నమాట. అండ్ ఇందులో కూడా కలర్స్ అనేది ఉన్నాయి. సో కలర్స్ కూడా ఒకసారి అయితే కనుక చూద్దాము. సో మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కనుక మనకు ప్యూర్ ఫ్యాబ్రిక్ అనేది ఉంటుందండి. అండ్ ఈ saree కాస్ట్ అయితే కనుక మీకు 2700 రూపీస్ పడుతుందండి. సో ఇది కనుక purple colour combination, dark colour ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి వైన్ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసరికి మనకు pink with brown colour combination. And ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్కి విత్ రెడ్ అండి, ఆపోజిట్ కలర్. అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్. సో కలర్స్ ఏమైనా నచ్చినట్లయితే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. ఫ్యాబ్రిక్ అయితే కనుక మనకు ఫ్యాన్సీ సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నామండి. సో కలంకారీ స్టైల్ అయితే కనుక ఈ డిజైన్ అనేది ఉంటుందన్నమాట. So pink colour combination with navy blue colour combination saree అండి. సో మిడిల్ అంతా కూడా టూ డిజైన్స్ తోటి కనుక saree మొత్తం కూడా ఉంటుంది. అంతా కూడా చెక్స్ డిజైన్ ఉంటుంది. సో మనకు సెల్ఫ్ డిజైన్ అనేది మనకు middle of the part design మొత్తం కూడా ఉంటుందన్నమాట. సో మెయిన్ బార్డర్స్ అయితే కనుక చాలా బాగుంటుందండి. ఎలిఫెంట్ డిజైన్ తోటి కనుక మనకు కలర్స్ తోటి ఉంటుంది. విత్ వేవ్ డిజైన్ లాగా పైన బార్డర్ కూడా ఉంటుందన్నమాట. అండ్ కింద బార్డర్ వచ్చేసరికి మనకు లెంతీ బార్డర్ అనేది ఉంటుంది. అంతా కూడా కాంట్రాస్ట్గా తీసుకొని జెరీ వీవింగ్ తోటి కనుక కంటిన్యూగా ఉంటుంది. అండ్ ఎలిఫెంట్ డిజైన్ కూడా మీకు ఉంటుందండి. సో ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ అనమాట. So navy blue colour combination పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా ఫ్యాన్సీ బ్లౌజ్ అండి. హ్యాండ్ పర్పస్కి బార్డర్ ఉంటుంది. అండ్ ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ అనేది చాలా కలర్స్ ఉన్నాయి. సో కలర్స్ కూడా ఒకసారి అయితే కనుక చూద్దాము. ప్రైస్ వచ్చేసరికి 595 రూపీస్ అండి. అండ్ ఇదైతే కనుక blue with green colour.
అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఈ కలర్ అనమాట. సో వైన్ కలర్ స్టైల్లో ఉంటుంది. దీనికి ఎల్లో కలర్ కాంబినేషన్ బార్డర్ అనమాట. సో లైట్ వెయిట్ ఉంటుందండి. అండ్ కలర్స్ ఏమైనా నచ్చినట్లయితే మీరు స్క్రీన్ షాట్ అయితే కనుక తీసుకోండి. ఓన్లీ 595 రూపీస్ మాత్రమే అనమాట. అండ్ ఇదొక కలర్. సో ఇందాక పింక్ విత్ బ్లూ చూసాం కదా, ఇది కనుక navy blue with pink colour. And ఇదొక కలర్. సో అన్నిటి కూడా బార్డర్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఇది కనుక గ్రీన్ విత్ రెడ్ అండి. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. కనుక మనకు ఫ్యాన్సీ వెరైటీ తీసుకున్నామండి. సో ఈ కలర్ అయితే కనుక మనకు magenta pink colour combination with red colour తోటి కనుక saree అనేది ఉంటుంది. సో ఇందులో అయితే కనుక కలర్స్ అనేది మనకు 3 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉంటాయి. సో ఫస్ట్ కలర్ కాంబినేషన్ అయితే కనుక తీసుకున్నాము. సో మిడిల్లో డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి మనకు ఒక ముగ్గు డిజైన్ స్టైల్ అయితే కనుక కంటిన్యూగా ఉంటుంది. అండ్ లైన్స్ డిజైన్ అనమాట. సో ఇలా 2-3 డిజైన్స్ తోటి అయితే కనుక saree మొత్తం కూడా మనకు ఆల్ ఓవర్ డిజైన్ అంతా కూడా ఉంటుంది. సో లైన్స్ అనేది అంతా కూడా జెరీ వీవింగ్ అండి, సిల్వర్ జెరీ వీవింగ్ అనమాట. మిగతా అంతా కూడా ప్రింటెడ్ అనేది వైట్ కలర్ కాంబినేషన్ తోటి ఉంటుంది. అండ్ బార్డర్స్ వచ్చేసరికి కాంట్రాస్ట్గా రెడ్ కలర్ కాంబినేషన్ అనేది మనకు 2 సైడ్స్ కూడా ఉంటాయన్నమాట. అండ్ దీనికి వచ్చిన పళ్ళు డిజైన్ అయితే కనుక మీకు ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఫ్యాన్సీ బ్లౌజ్ అండి, saree కలర్ కాంబినేషన్ తోటి ఉంటుంది. ఇది హ్యాండ్ పర్పస్కి బార్డర్స్ కూడా ఉంటాయి. అండ్ ఇందులో కూడా మనకు ఒక 3 కలర్స్ మాత్రమే ఉన్నాయి. సో 3 కలర్స్ కూడా ఒకసారి అయితే కనుక చూద్దాము. అండ్ saree కాస్ట్ అయితే కనుక 750 రూపీస్ పడుతుందండి. అండ్ ఇదొక colour combination. And green with brown colour and red colour, సేమే కదా. సో ఇందులో అయితే కనుక ఓన్లీ 3 కలర్ కాంబినేషన్సే ఉన్నాయండి. సో నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు ఫ్యాన్సీ కలంకారీ వెరైటీ అయితే కనుక తీసుకున్నామండి. రెడ్ అండ్ మనకు బ్లాక్ కలర్ కాంబినేషన్ saree అనమాట. సో లుక్ వైజ్ అయితే కనుక ఫ్యాన్సీగా చాలా బాగుంటుంది. అండ్ లైట్ వెయిట్ అండి, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. సో డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి మనకు రెడ్ కలర్ కాంబినేషన్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. సో దాని మీద అంతా కూడా ఈ విధంగా మనకు white colour combination all over అంతా కూడా కౌ డిజైన్ అయితే కనుక కంటిన్యూగా ఉంటుందన్నమాట. అండ్ బార్డర్స్ వచ్చేసరికి 2 సైడ్స్ కూడా బ్లాక్ కలర్ కాంబినేషన్ అనేది ఉంటుంది. విత్ బార్డర్స్లో మనకు జెరీ వీవింగ్ అనేది ఉంటుందన్నమాట. అండ్ దీనికి వచ్చిన పళ్ళు అనేది మనకు రెడ్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో డాల్స్ డిజైన్ అనేది మనకు బిగ్ సైజ్గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, బ్లాక్ కలర్ విత్ ప్లెయిన్గా ఉంటుంది. అండ్ ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ అనేది ఉన్నాయి. సో కలర్స్ కూడా ఒకసారి అయితే నాకు చూద్దాము. మీకు 4 కలర్స్ ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసరికి 565 రూపీస్ పడుతుంది. సో కలర్ అయితే కనుక green with red colour and navy బ్లూకి విత్ పింక్ కలర్ ఉంటుంది.
అండ్ ఇది వచ్చేసరికి ఎల్లో విత్ రెడ్ అండి. సో 4 కలర్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. అయితే కనుక మనకు ఫ్యాన్సీ సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నామండి. సో ఇదైతే కనుక purple colour combination with lemon yellow colour combination saree అనేది ఉంటుంది. అండ్ లుక్ వైజ్గా కూడా మనకు ఫ్యాన్సీగా చాలా బాగుంటుందండి. సెల్ఫ్ చెక్స్ డిజైన్ తోటి మనకు ఫ్లవర్స్ డిజైన్ మొత్తం కూడా వైట్ కలర్ కాంబినేషన్తో ఆల్ ఓవర్ అంతా కూడా ఉంటుందన్నమాట. సో 2 సైడ్స్ బార్డర్స్ అంతా కూడా వచ్చేసరికి కాంట్రాస్ట్గా ఎల్లో కలర్ కాంబినేషన్ బార్డర్స్ అనేది మీకు ఈ విధంగా ఉంటుందండి. సో బార్డర్లో మొత్తం కూడా జెరీ వీవింగ్ అనేది ఉంటుంది. అండ్ కింద వైపు బార్డర్ అంతా కూడా ఫ్లవర్స్ డిజైన్ వీవింగ్ తోటి కనుక కంటిన్యూగా ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన పళ్ళు డిజైన్ అయితే కనుక మీకు ఈ విధంగా ఉంటుందండి. సో ఈ విధంగా పళ్ళు పాటు ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఫ్యాన్సీ బ్లౌజ్ అనమాట. సో హ్యాండ్ పర్పస్కి బార్డర్ ఉంటుంది. అండ్ ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయి. కలర్స్ కూడా ఒకసారి అయితే కనుక చూద్దాము. సో 3 కలర్స్ ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసరికి 565 రూపీస్ పడుతుంది. సో ఇదొక కలర్ అండ్ నావీ బ్లూ, ఇది కనుక లెమన్ ఎల్లో. సో ఓపెన్ చేసిన దాంతో మీకు 4 కలర్స్ ఉన్నాయన్నమాట. సో నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. ఫ్యాబ్రిక్ అయితే కనుక మనకు అయినా సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నామండి. Red and navy blue colour combination saree అనమాట. సో saree డిజైన్ కూడా న్యూగా ఉంటుంది అనమాట. షిబోరి డిజైన్ అనేది ఉంటుంది. అంతా కూడా జెరీ వీవింగ్ స్టైల్ అయితే కనుక మనకు ఒక సర్కిల్ స్టైల్లో డిజైన్ మొత్తం కూడా ఉంటుందన్నమాట. అండ్ పైన బార్డర్ వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్గా బార్డర్ అనేది ఉంటుంది. And white colour combination border కూడా ఉంటుందండి. డబుల్ బార్డర్ లాగా అయితే కనుక ఉంటుందన్నమాట. అండ్ కింద వైపు బార్డర్ కూడా వచ్చేసరికి మనకు సేమ్ లెంత్ బార్డర్ కంటిన్యూగా ఉంటుంది. అండ్ దీనికి ఏదైతే పళ్ళు ఉంటుందో సింపుల్గా స్మాల్ పళ్ళు అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్ బ్లౌజ్ అండి. సో ఈ విధంగా బ్లౌజ్ పార్ట్ ఉంటుంది. అండ్ ఇందులో అయితే కనుక కలర్స్ కూడా ఉన్నాయి. సో కలర్స్ అన్నీ కూడా ఒకసారి అయితే కనుక చూద్దాము. saree కాస్ట్ వచ్చేసరికి 835 రూపీస్ పడుతుందండి. అండ్ నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసరికి ఎల్లో కలర్ అయితే కనుక ఉంటుంది. అండ్ ఇదొక కలర్. అండ్ ఇది వచ్చేసరికి green colour combination with brown colour and navy బ్లూకి విత్ పింక్ కలర్ అండి. సో 5 కలర్స్ అయితే కనుక ఉన్నాయన్నమాట. సో మీకు ఏదైనా నచ్చినట్లయితే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. అయితే కనుక మనకు ఫ్యాన్సీ కలంకారీ వెరైటీ అయితే కనుక తీసుకున్నామండి. So purple colour combination with lemon yellow colour combination saree అనమాట. సో పైన బార్డర్ అయితే కనుక మీకు ఈ విధంగా సింపుల్గా జెరీ వీవింగ్ తోటి కనుక స్మాల్ బార్డర్ అనేది ఉంటుంది. అండ్ మిడిల్ అంతా కూడా వచ్చేసరికి చెక్స్ డిజైన్ అనమాట. సో కింద వైపు బార్డర్ అంతా కూడా వచ్చేసరికి మనకు ఎల్లో కలర్ కాంబినేషన్ బార్డర్ ఉంటుంది. సో బార్డర్ పైగా వచ్చేసరికి మనకు మల్టీ కలర్ కాంబినేషన్తో బర్డ్స్ డిజైన్ ఉంటుంది. అలాగే ట్రీ డిజైన్ కూడా మనకు అంతా కూడా ఆల్ ఓవర్ అంతా కూడా ఉంటుందండి. అండ్ దీనికి వచ్చిన పళ్ళు డిజైన్ అయితే కనుక మీకు ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. సో ఈ విధంగా పికాక్ డిజైన్ తోటి అయితే కనుక పళ్ళు చాలా బాగుంటుంది. So lemon yellow colour combination checks blouse అనేది మీకు ఈ విధంగా ఉంటుంది. విత్ హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుందండి. అండ్ ఇందులో కూడా కలర్స్ అనేది మీకు అవైలబుల్గా ఉన్నాయి. సో కలర్స్ కూడా ఒకసారి అయితే కనుక చూద్దాము.
సో నెక్స్ట్ కాంబినేషన్ అయితే కనుక నావీ బ్లూ విత్ మనకు మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. అండ్ ఇది వచ్చేసరికి మెరూన్ విత్ గ్రీన్ కలర్ ఉంటుంది. అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్, రామా గ్రీన్ కలర్కి విత్ బ్రౌన్ కలర్ ఉంటుంది. సో 4 కలర్స్ అనేది ఇందులో అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో వెరైటీస్ అన్నీ కూడా చూసారు కదండి. మీరు ఇంకా రెగ్యులర్గా చూడాలనుకుంటే ALANKRUTHA SAREES అనే యూట్యూబ్ ఛానల్ అయితే కనుక ఉంటుంది. సో ఒకసారి వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదా షాప్ కానీ విజిట్ చేయాలనుకుంటే షాప్ అడ్రస్ వచ్చేసి Kothapeta telephone colony, Gnana Saraswati temple పక్కకే ఉంటుంది.